హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. 10,000 రూపాయలు ఎన్ని రోజుల్లో ఎన్ని రూపాయలతో అయితే స్టార్ట్ చేస్తే మనం అమౌంట్ అయితే సేవ్ చేసుకోగలము 10,000 రూపాయలు అన్నదైతే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇక 10,000 రూపాయలు 3 మెథడ్స్లో అయితే మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? ఇంకా ఫస్ట్ మెథడ్ వచ్చేసి, ఇక ఈ ఫస్ట్ మెథడ్లో అయితే మనం 3 నెలలు అయితే మనం మనీ అయితే సేవ్ చేస్తామండి. ఎంత అమౌంట్ సేవ్ చేస్తామో అన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను చూడండి. మనకు ఒక నెలకైతే 4 వారాలు కాబట్టి మీకు వీడియో అర్థమవుతుందని అనుకుంటున్నాను, క్లియర్గానే షేర్ చేస్తున్నాను చూడండి. మనకి ఒక నెలకి 4 వారాలు అంటే ఇక ఇప్పుడు ఒక వారానికి వచ్చేసి అయితే ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవాలి. ఇంకా అదేవిధంగా మనకు నెలకు వచ్చేసి 4 వారాలు కాబట్టి 4 వారాలు ఇంటూ 3 నెలలు అంటే మొత్తం 12 వారాలు అయితే వస్తుంది కదండి. అంటే మనం ఈ 12 వారాలు అయితే మనీని అయితే సేవ్ చేయాలి ఫస్ట్ మెథడ్లో. అంటే వారానికి వచ్చేసి ఎంత అమౌంట్ అన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను చూడండి. అంటే మొత్తం 12 వారాలు సేవ్ చేయాలి కాబట్టి ఫస్ట్ వారానికి వచ్చేసి 835 రూపాయలు అయితే మనం అమౌంట్ అయితే సేవ్ చేయాలి. ఇంకా ఆ అమౌంట్ని అయితే మనం మార్చనవసరం లేదండి, అంటే పెంచడము తగ్గించడం అదేం చేయనవసరం లేదు. మళ్ళీ రెండవ వారం వచ్చేసి మళ్ళీ 835 రూపాయలు అమౌంట్ అయితే మనం సేవ్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా 835 రూపాయలు వారానికే అండి, రోజుకైతే కాదు. ఇక ఈ విధంగా అయితే మనం ఖర్చులు తగ్గించుకొని అయితే అమౌంట్ అయితే సేవ్ చేసుకోవాలి. ఇలా 12 వారాలు కూడా మనం అమౌంట్ సేవ్ చేసిన తర్వాత టోటల్ అమౌంట్ అయితే 10,020 రూపాయలు అయితే వస్తుందండి. అంటే మనం 10,000 అమౌంట్ అయితే సేవ్ చేసినట్టే కదా 3 నెలల్లో. ఇక ఈ విధంగా అది ఫస్ట్ మెథడ్ అండి. ఈ విధంగా అయినా మనం మనీ సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు సెకండ్ మెథడ్ అయితే మీతో షేర్ చేస్తాను చూడండి. ఇక మీ వీలు పట్టు అయితే నేను షేర్ చేస్తున్న 3 మెథడ్లో అయితే ఏదో ఒకటైతే మీరు ఫాలో అవ్వచ్చు. ఇక సెకండ్ మెథడ్ అయితే ఇంకా కొంచెం ఈజీగా ఉంటుంది, అంటే అమౌంట్ అయితే కొంచెం తగ్గుతుంది. ఇక మనం 1 month is equal to 4 weeks అనుకున్నాం కాబట్టి ఇక ఈ అమౌంట్ వచ్చేసి ఫస్ట్ మెథడ్లో మనం 3 నెలలు మాత్రం అమౌంట్ అయితే సేవ్ చేసాం కదా. ఇక అంటే సెకండ్ మెథడ్లో వచ్చేసి 6 నెలలు అయితే మనం అమౌంట్ అయితే సేవ్ చేయాలి. అంటే ఒక నెలకు వచ్చేసి 4 వారాలు కాబట్టి 4 వారాలు ఇంటూ 6 నెలలు అనేది అయితే మనం నోట్ చేసుకోవాలి. అంటే టోటల్ ఎన్ని వారాలు వస్తున్నాయి, 24 వారాలు. అంటే 24 వారాలకైతే మనం అమౌంట్ అయితే సేవ్ చేసుకోవాలి. అంటే మనం 24 వారాలు అమౌంట్ సేవ్ చేసుకుంటున్నాము అంటే ఒక వారానికి మనం ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవాలన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఒక వారానికి వచ్చేసి అయితే 417 రూపాయలు అయితే మనం సేవ్ చేసుకోవాలండి.
ఓకేనా? అంటే ఒక వారం అయితే 417, రెండవ వారం 417, మూడవ వారం 417, ఆ విధంగా అయితే ప్రతి వారం కూడా మనం అమౌంట్ అయితే సేవ్ చేసుకోవాలి. అది ఒక టార్గెట్ లాగా అయితే పెట్టుకోవాలి, అంటే ఛాలెంజ్ లాగా పెట్టుకోవాలి. నేను ఈ ఇన్ని నెలల్లో అయితే మనీ సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి, ఇవి నాకు అవసరం ఉన్నాయి అనేసి అని మీరు కూడా ఛాలెంజ్ లాగా తీసుకొని అయితే మనీ సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఇక అదేవిధంగా 24 వారాలు కూడా మనం అమౌంట్ సేవ్ చేసుకున్న తర్వాత టోటల్ అమౌంట్ ఎంత ఉంది అన్నది అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నాను. టోటల్ అమౌంట్ వచ్చేసి 10,008 రూపాయలు అయితే ఉందండి. అంటే ఈ విధంగా కూడా మనం 10,000 అయితే సేవ్ చేసుకున్నట్టే కదా. ఇక ఈ మెథడ్ అయినా ఎవరైనా ఫాలో అవ్వచ్చు. ఫస్ట్ది కష్టము, ఇంత చేయలేము అనుకున్న వాళ్ళు సెకండ్ మెథడ్ అయితే ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా ఇప్పుడు థర్డ్ మెథడ్ అండి, ఇది ఇంకా చాలా ఈజీ, కాకపోతే టైం అయితే ఎక్కువ పడుతుంది అనమాట. మనం 3 నెలలది చూసాము, 6 నెలలది చూసాము కదా మెథడ్. ఇప్పుడు ఈ థర్డ్ మెథడ్ వచ్చేసి 12 నెలలు, అంటే ఒక సంవత్సరం అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక ఇక్కడ కూడా ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవాలి వారానికి అన్నది కూడా మీతో షేర్ చేస్తాను. అంటే 1 month is equal to 4 weeks కదా. ఇక ప్రతి దాంట్లో కూడా మీకు అర్థం అవ్వాలనే క్లియర్గా చూపిస్తున్నాను.
అంటే 4 వారాలు కదా మనకి నెలకు వచ్చేసి 4 వారాలు ఇంటూ మనం 12 నెలలు అనుకున్నాం కాబట్టి, అంటే సంవత్సరంకి అనుకున్నాం కాబట్టి 4 వారాలు ఇంటూ 12 నెలలు
అంటే మనం టోటల్గా 48 వారాలు అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేయాలి. అలా 48 వారాలు సేవింగ్స్ చేస్తే మనం ఖచ్చితంగా సంవత్సరం వరకు 10,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే తక్కువ శాలరీ వచ్చేవాళ్ళు, అమౌంట్ మా దగ్గర ఎక్కువ ఉండదు సేవింగ్స్ కోసం అనేసి అనుకున్న వాళ్ళు కూడా ఈ టిప్ అయితే ఫాలో అవ్వచ్చు. ఇది చాలా తక్కువ అమౌంట్. ఇక అందుకోసం వాళ్ళ కోసం కూడా నేను ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇక ఈ థర్డ్ మెథడ్లో అయితే వారానికి 209 రూపాయలు మాత్రమే సేవ్ చేయాలంటే, వారానికి 209 రూపాయలు అంటే చాలా తక్కువ అమౌంట్ అని అయితే నేను అనుకుంటున్నాను. ఇది డైలీ చేయాల్సింది కాదు, వారానికి ఒక రోజు మాత్రమే. అంటే మీ ఇష్టం, ఒక వారం అయితే సెలెక్ట్ చేసుకుని ఆ వారం అయితే అమౌంట్ ఖచ్చితంగా సేవ్ చేసుకోవాలి. ఈ విధంగా 48 వారాలు సేవ్ చేసిన తర్వాత టోటల్ అమౌంట్ వచ్చేసి మొత్తం 10,032 రూపాయలు అయితే వస్తుందండి. ఇంకా ఇది కూడా తక్కువ అమౌంట్ అయితే కాదు కదా, కాకపోతే టైం మాత్రం పెరుగుతుంది అంతే. ఇక ఈ విధంగా కూడా మీరు మనీ సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఈ 3 మెథడ్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది అయితే నాతో షేర్ చేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.